హాయ్ హలో అందరికీ. ఈరోజు మీకు అతి ముఖ్యమైన వ్యక్తిని, చాలా విలువైన వ్యక్తిని మీ ముందుకి కథ రూపంలో తీసుకొచ్చేసాను. అదేంటో తెలుసుకుందామా మరి? వేడి చపాతీల వెనుక ఉన్న ప్రేమ. ఒక చిన్న పిల్లవాడు ప్రతిరోజు వేడి చపాతీల నుంచి వచ్చిన వాసనతో మేల్కొనేవాడు. అలా మేల్కొని ఒకరోజు తింటూ తింటూ వాళ్ళ అమ్మని అడిగాడు, అమ్మ అమ్మ అమ్మ, నువ్వు రోజు మా అందరికన్నా ముందు లేచి ఇంత కష్టపడి ఇవన్నీ చేస్తావు కదా, నువ్వు అలసిపోవా మరి అని. అప్పుడు వాళ్ళమ్మ చిరునవ్వు నవ్వుతూ అంటుంది, చూడమ్మా, నేను ఎప్పుడూ ఇలా చేసినందుకు ఎప్పుడూ అలసిపోను, కానీ మీరందరూ ఇలా కంప్లీట్గా ప్లేట్లోవి నీట్గా తినేస్తావు కదా, నువ్వు నీ బుజ్జి బొజ్జ నిండా తినేస్తావు కదా, అలాంటప్పుడు నేను అలసిపోయిన అలసటంతా మాయమైపోతుంది. అందుకనేసే నువ్వు ఎప్పుడైతే ఫుల్గా తినకుండా కొంచెమే తినేసి వెళ్తావో అప్పుడు నేను అలసిపోతాను. నేను అలసిపోకూడదు అంటే నువ్వు కడుపు నిండా తినాలి అని చెప్తుంది. మన తల్లులు కూడా అంతే కదా, మన కోసం ఎన్నో సాక్రిఫైస్ చేసి మన కోసం ఎంతో ప్రేమను దాచి వాళ్ళ ఇష్టాలను ఆపుకొని మరీ మనల్ని ఇష్టంగా పెంచుంటారు. కానీ మనం ప్రపంచంలో అందరితో మాట్లాడే సమయం మనకుంటుంది, కానీ మన తల్లితో మాత్రం మనం గడపడానికి కానీ మాట్లాడడానికి కానీ మనకు సమయం సరిపోదు. మనం చేస్తుంది కరెక్టే అంటారా? కానీ ప్రతి ఒక్కరు మనలో స్వార్థాన్ని మాత్రమే చూస్తూ ఉంటారు. నిస్వార్థంగా ఉండేది మన తల్లి మాత్రమే. ఏమి కావాలన్నా ధైర్యంగా అమ్మని మాత్రమే మనం అడగగలం. ఒక్కసారి అడిగామంటే లైఫ్ టైం గుర్తుపెట్టుకొని మనకిష్టమైన ఆ వస్తువుని ప్రతి క్షణము మనకి ఎప్పుడు కావాలన్నా మనకి అవసరం లేదు అనుకున్నప్పుడు తను చేసిస్తుంది. మన తల్లి మనకి బాధలో భాగమవుతుంది, కష్టాల్లో కన్నీరవుతుంది, చదువు చెప్పే మాస్టర్ అవుతుంది, బుద్ధి నేర్పే గురువు అవుతుంది, బాగోగులు చెప్పే దైవం అవుతుంది, సంస్కరణ నేర్పే సరస్వతి అవుతుంది. మన బుద్ధికి వెలుగులు చూపిస్తుంది కాబట్టే మనకు అమ్మ అవుతుంది. మనకొచ్చే కోపాన్ని ఆపుతుంది, మన బాధల్ని తుడుస్తూ ఉంటుంది. నీ కష్టం నా కష్టం అంటుంది, నీ బాధ నాది అంటుంది. మనకొచ్చిన ప్రతిదాన్ని తన మనసుతో తుడుస్తుంది, బాధలను తన గుండెల్లో భరిస్తుంది, బంధిస్తుంది. ఇలాంటి గొప్ప తల్లితో మనం మాట్లాడకుండా ఉండడం కరెక్ట్ అంటారా? అందుకనేసి ఈ రోజు నుంచి మనం ప్రతి ఒక్కరము ప్రతిరోజు కనీసం ఒక పది నిమిషాలైనా మన అమ్మతో మాట్లాడదాము కదా, మాట్లాడుతున్నాము. అదేవిధంగా కుదరకపోతే రెండు రోజులకు ఒక్కసారైనా కానీ మాట్లాడదాము. చిన్నప్పటి నుంచి మనం పొట్టలో ఉన్నప్పటి నుంచి తొమ్మిది నెలల నుంచి మన కోసం ఇంత చేసిన మన తల్లితో మనం ఒక ఐదు పది నిమిషాలు కూడా గడపలేమా? మనం ఈ స్క్రీన్తో ఫోన్తో గడిపే ఆ సెకండ్ తల్లితో గడిపితే తల్లి ఎంత సంతోషం ఇస్తుంది, మనకి ఎంత సంతోషంగా ఉంటుంది. మీకు నేను చెప్పింది మీకు నేను చెప్పిన పదాలు నచ్చాయి అంటే thank you so much. ఈ రోజు నుంచి మనం ఫాలో అవుదాం.